కావనమే మనీ స్కామ్ లో ప్రధాన ముద్దాయి నిర్వాహకుడు సుబాని అరెస్ట్ మరో వ్యక్తి ఎలసిరి బ్రహ్మానందం కూడా అరెస్ట్ షేర్ ట్రేడింగ్ లో ఇప్పటి వరకు నూట యాభై మంది పెట్టుబడులు పెట్టినట్లు ఫిర్యాదులు ఇప్పటి వరకు ఇరవై ఏడు కోట్ల వరకు బాధితుల నుంచి వసూలు చేశారన్న పోలీసులు ఈ మనీ స్కామ్ లో బోర్డు డైరెక్టర్ గా పదిహేడు మంది ఉన్నారు ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ అసోసియేట్ స్టాక్ మార్కెట్ పేరుతో షేర్ ట్రేడింగ్ నిర్వహిస్తున్న అకౌంట్స్ మహబూబ్ సుబానీ ఆస్తులు కూడా ఐదు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు సీజ్ గతంలో కాకినాడ తెలంగాణ రాష్ట్రాల్లో మనీ స్కామ్ కింద కేసులు నమోదు ఢిల్లీ సామ్రాజ్ జోంగి చో పేరు యాలసిరి బ్రహ్మానందం కిరణ్ ఏడు ఏళ్లసిరి ఆదినారాయణ ఎనిమిది తలపల శివశంకర్ తొమ్మిది అద్దూరు సీనయ్య పది చౌటూరి అశోక్ పదకొండు నిమ్మగడ్డ రామ్ రాబర్ట్ రహీం పన్నెండు రాకాణి ప్రశాంతి పద్మూడు వట్టికాల ప్రశాంతి కుటి శివార్జున పదిహేను కశెట్టి పుష్పలత పదహారు జ్యోతి శ్రవంతి పదిహేడు గొల్లమూరి వంశీరెడ్డి నెల్లూరు జిల్లా కావలి ట పరిధిలో ఆర్థ అసోసియేట్స్ అనేవాళ్ళు పదిహేడు మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముద్దునూరులో ముసునూరులో ముసనూరులో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో స్థాపించారు సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా ఆ స్టాక్ బ్రో స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ముసనూరులో స్థాపించడం జరిగింది దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ తండ్రి జాన్ మహమ్మద్ వయసు యాభై మూడు సంవత్సరాలు ముస్లిం నగర్ ముసునూరు గ్రామం ఇతరతో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్కి ఎల్సిని బ్రహ్మానందం తండ్రి బలరామయ్య వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు ముసునూరు కావలమండం వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పది రూపాయలు వడ్డీ పన్నెండు రూపాయలు వడ్డీ ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి ప్రజలు మభ్య పెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది ఈ క్రమంలో మేము ఇంటర్ఫియర్ చేసి అతను ఏంది ఏం జరుగుతుంది అన్నప్పుడు అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది ఆఫీస్ క్లోజ్ వచ్చేసి తర్వాత మాకు కంప్లైంట్ రావడం జరిగింది కంప్లైంట్ మంద ప్రభాకర్ సన్ ఆఫ్ బాలకోటయ్య ముప్పై నాలుగు సంవత్సరాలు పుస్తకం ఇచ్చి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది క్రైమ్ నెంబరు ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ వన్ ట్వంటీ బి ఫోర్ ట్వంటీ ఫోర్ నాట్ సిక్స్ ఐపీసీ రెడ్వి థర్టీ ఫోర్ ఐపీసీ అండ్ సెక్షన్ ఫైవ్ ఆఫ్ ఏపీ ప్రొటెక్షన్ ఆఫ్ డిపాజిటర్స్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ ఆఫ్ కావాలి రోజు కేసుగా రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ మీద కాకినాడ పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇలాంటి కేసే ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసే ఒకటి రిజిస్టర్ అయిన తెలిసింది అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని అదే రకంగా తెలంగాణ రాష్ట్ర మక్తలనే పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ ఇలాగే క్రోడ్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అని ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో ఈ రెండు ఈ రెండు చోట్ల కూడా కేసులు రిజిస్టర్ అయినాయి ఈ మూడు మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు పదిహేడు మంది అనంతార్థ అసోసియేట్స్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు వాళ్ళ బ్యాంకు స్టేట్మెంట్స్ తర్వాత ఈతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్స్ చేయడం జరిగింది తర్వాత ప్రాపర్టీస్ కొనుండడు ఇతను ఈ డబ్బుతోనే ప్రాపర్టీస్ కొన్నట్టుగా మాకు తెలిసింది ఐదు కోట్ల డెబ్భై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇద్దరు పేరు వీళ్ళ ఫ్యామిలీ పేరుతో పిల్లల పేరుతోనూ వీళ్ళందరి పేరుతో కూడా ప్రాపర్టీస్కొని ఉన్నాడు అవి కూడా గవర్నమెంట్ సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది తర్వాత క్యాష్ బ్రహ్మానందం అనే వాళ్ళ ఇంట్లో క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేసాము టోటల్గా ఇంతవరకు నూట యాభై కంప్లైంట్స్ వచ్చారు మా దగ్గరికి వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము ప్రస్తుతానికి ఇప్పటికి వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇతను వసూలు చేసినట్టుగా తెలుస్తుంది ఇంకా కూడా వస్తున్నారు వాళ్ళందరూ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్లు కూడా జరిగి చేయడం జరిగింది ఈ వివరాలు మీకు తెలియజేస్తాం